ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
లాఠీ దెబ్బ పడింది నాన్న.
ఒక్క నిమిషం మాట్లాడు.
సార్ కొద్దిగా చెయ్యాలి.
రెడ్డి గారు చేయండి. విజయన్న చూడండి.
నిన్న జరిగిన జగనన్న ప్రోగ్రాంలో మేము దాని గురించి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకొని మా పార్టీ ఆఫీసులో మేము వాళ్ళకి మీరు బాగా మాకు కృషి చేశారని చెప్పి మేము మా నాయకుల్ని కార్యకర్తలు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటుంటే ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి 200 ఇచ్చి వాళ్ళకి తాగిచ్చి మా పార్టీ ఆఫీస్ మీద పంపించి మా నాయకుల మీద దౌర్జన్యం చేయమని చెప్పి పంపించారు.
కిరణ్ పైకెత్తు.
ఇది మేమైతే మీరు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు, మేము డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లే. మేము ఒక మాట చెప్తే మేము ఎక్కడ పంపిస్తే అక్కడికి వస్తారు. మీరు డబ్బులు ఇచ్చి తాగిచ్చి పంపిస్తున్నారు. ఇదైతే మంచి ప్రభుత్వం, మంచి మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా దాడులు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వంలో ఇలా జరగలేదు. ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు జరుగుతున్నాయి. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 40 సంవత్సరాల నుంచి ఉన్నారు రాజకీయంలో. ఎప్పుడు ఇలాంటి ఘోరం ఎప్పుడు మేము చూడలేదు. మా మా నాయకుడు ఇల్లు పగలగొట్టి అది దాని గురించి మా జగనన్న వస్తే కూడా దాన్ని అడ్డుకొని మా కార్యకర్తల్ని, నాయకుల్ని బాగా తీవ్రంగా లాఠీ చార్జ్ చేయించారు. దాని గురించి మేము ఇలా చెప్పుకుంటుంటే మళ్ళీ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టుకొని మేము మాట్లాడుకుంటుంటే మళ్ళీ డబ్బులు ఇచ్చి పంపించారు. మళ్ళీ ఇదేమన్నా మంచి పద్ధతేనా? మేమైతే డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. మేము కానీ ఒక మాట చెప్తే మీరు ఎలా చేస్తున్నారు దానికంటే ఇంకా తీవ్రంగా చేస్తారు. కానీ మేము అలా చేయదలుచుకోవటం లేదు. మేము మాకు ఆ పద్ధతే మాకు నచ్చదు అసలు.
నెల్లూరుకు వచ్చారు.
అట్టే ఉండు, కదలబాక.
వచ్చినందుకు ఎంతో గ్రామ ప్రజలు కానీ ఊరు మొత్తం కానీ వాళ్ళు వచ్చారు, కానీ మనం ఎవరు పిలవలేదు. ఆయన అభిమానులు అంత దూరం మన అయ్యప్ప గుడి నుంచి ఎంత దాకా వచ్చారంటే వాళ్ళు ఎంత అభిమానం నాకు తెలుసుకోండి. కానీ మనకి ఎన్నో పథకాలు అందించిన మన జగన్మోహన్ రెడ్డిని ఇలా మీరు మా కోవూరు మండలంలో నిన్న వచ్చినందుకు మీటింగ్ పెట్టినందుకు మీరు ఇలా చేయడం చాలా దారుణం.
వస్తుంది అందరూ.
మీకు ఎన్ని కుటుంబాలకు ఎన్ని పథకాలు అందించున్నాడు ఆయన, అది అర్థం చేసుకొని ఈ రోజు 200 ఇస్తే ఈ రోజు మనం ఖర్చు పెట్టేస్తాం.
దించి ఎందుకు పైకి పోనీ.
కానీ ఆయన చేసిన పనులు జీవితంలో ఎప్పుడు గుర్తించుకోవాలి. 6 సార్లు మన జగన్, మన ప్రసన్న కుమార్ రెడ్డి, మన ఎమ్మెల్యే ఏ రోజు ఈ అరాచకం లేదు, మేము ఎప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నాం. కానీ తెలుసుకోండి, మనం ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడ్డ చేస్తున్నారా. ఇలా ఉంది రాజకీయం, ఇలా ఉంది కాబట్టి ఇలా చేయకుండా మనం అందరూ కట్టుబాట్లో ఉండి చేసుకొని మనందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మా కుటుంబం సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. ఒక్కొక్కరు రాత్రి రెండు రెండు రోజుల నుంచి నిద్ర నిరాహార లేకుండా వాళ్ళు కష్టపడి మా నాయకులందరూ అందరు జెంట్స్ అందరూ ఎంత కష్టపడ్డారంటే మనం ఈ ప్రోగ్రామ్ ఎలా సక్సెస్ఫుల్ చేసుకుందామని.
పైకెత్తి కిరణా, కొంచెం దించండి, అందరు దించండి.
కానీ మనం సక్సెస్ఫుల్ చేసాం, సింహం సింహంలాగే చేసాం, మనమేం భయపడలేదు. కానీ మేమేదో కొంచెం మనమేదో అనుకోకుండా ప్రోగ్రాం పెట్టుకున్నాం, అప్పటికప్పుడే అనుకున్నాము. కానీ ఇంతమంది దాడిలకి ఆడోళ్ళు వచ్చి మా మగోళ్ళ పైన మా అను కన్వీనర్ మీద అలా ఎగరేసి వస్తుంటే మేము కూడా చూస్తా లేడీస్, మనం కూడా ఏదైనా అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా చేయగలుస్తాం. కానీ ఆ విధంగా మనము పడలేదు, మనకి ఆ శిక్షణ లేదు. మా వైఎస్ఆర్ కుటుంబం ఆడోళ్ళు ఈ విధంగా దాడులు కానీ ఈ విధంగా కానీ శిక్షణ మా సార్ మాకు నేర్పలేదు.
లోగోలు బాగా పట్టుకో. ఊరి చేతికి ఎందుకు ఇచ్చాడు కిరణ్? ఏం కనపడటంలో
దేనికైనా సిద్ధం ఉన్నాం. ప్రతి ఎవరు ఏం చేసినా కూడా ప్రతి ఒక్కరి మీద కేసు.
దాంట్లో వస్తుంది,
పాపం వాళ్ళు కష్టపడే వాళ్ళు ఉన్నారు, కూలి చేసే ఉన్నారు, ఆ పిల్లోడు ఎలాగున్నారో అనుకోవడం లేదు.
వస్తుంది, ఆడ ఉంది. అటు పోవాల్సింది.
ప్రతి ఒక్కరి మీద మనం కేసు పెట్టడమే. అమ్మ మేము కూడా మా ప్రభుత్వం వస్తే ఈ విధంగా పెట్ట, కానీ ఇది కానీ వినే చరిత్రలో ఎప్పుడు ఇలాగా కేసు ఎవరు పెట్టలేదు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే ఉన్నారనేసి మీరు ఏమైనా అనుకున్నామ్మా, మీకు ఒక హ్యాట్స్ ఆఫ్ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అని తెలియపరిస్తే
ఉండండి రెడ్డి గారు, ఒక్క నిమిషం.
ఎటువంటి వాహన సౌకర్యం కల్పించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, ప్రజలు తండోపతండాలుగా వచ్చి వారి అభిమాన నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని కలిసి వాళ్ళ సమస్యలు కూడా చెప్పుకోవాలని ప్రజలు వచ్చారు. ఎందుకంటే పేద ప్రజలకి అన్ని విధాలుగా సహాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన 1.5 సంవత్సరం అయ్యింది. మేమంతా ఆయనకి చూసి మాకు మేలు చేసిన మా జగన్మోహన్ రెడ్డిని చూడాలనే ఆకాంక్షతో గ్రామ గ్రామాన తండోపతండాలుగా ఎవరికి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చారు. కానీ ప్రభుత్వం రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా నెల్లూరు జిల్లాలో, ప్రశాంతంగా ఉండే నెల్లూరు జిల్లాలో గ్రామాల్లో నాయకులకి పోలీసు నోటీసులు ఇవ్వటం, నాయకుల్ని బెదిరించటం, పోలీసు వారు ఆంక్షలు విధించారు. ఎమర్జెన్సీ కల్పించే విధంగా ఈ నిన్న నెల్లూరులో కనపడింది. ఏమి ఇంతకు అంత ఎమర్జెన్సీ పెట్టాల్సిన అవసరం ఏం వచ్చింది? ప్రతిపక్ష నాయకుడికి అభిమానులు, పార్టీ వాళ్ళు, ప్రజలు వాళ్ళ బాధలు చెప్పుకునేదానికి, నాయకును చూసేదానికి వచ్చేదానికి ఇన్ని ఆంక్షల ఏం ప్రజలేమే ఉగ్రవాదులు కాదే, తీవ్రవాదులు కాదే, మిలిటెంట్లు కాదే.
నా మీటింగ్ జరుగుతుంది, 5 నిమిషాలు మీటింగ్ జరుగుతుంది, 5 నిమిషాలు. ఇదేనా ధర్నా వాయిస్.
పాకిస్తాన్ నుంచి సరిహద్దు దాటి.